ప్రజలు తెనాలిలో ఏ రకంగా అయితే పోలీసులు నడి రోడ్డు పైన థర్డ్ డిగ్రీ ఇన్హ్యూమెన్ ఏ రకంగా అయితే లాఠీలు పెట్టి కొంతమంది యువకులను కొట్టారో, అది మరువక ముందే ఇదే తెనాలిలో ఇతను ఒక గోల్డ్ స్మిత్, ఆయన గోల్డ్ స్మిత్ ఒకసారి అతను గురి తీసుకున్నది పెట్టమ్మా, జూమ్ చేయి. ఇతను సేమ్ ఇదే తెనాలి పోలీసులు చిత్రహింసలు పెట్టారని దాన్ని తట్టుకోలేక మరి ఇవాళ నిన్న అనుకుంటా, నిన్న ఆయన ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అసలు ఏం జరుగుతా ఉందండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? మరి ఇంత దారుణమా? అసలు ఈ సిస్టమ్ ఏంటని అడుగుతా ఉన్నా. పోలీసులు డైరెక్ట్ గా నేరుగా వాళ్ళ హ్యాండ్స్ లోకి తీసుకోవడం ఏంటండి? తీసుకుని థర్డ్ డిగ్రీ పెడుతున్నారు కాబట్టి చనిపోతున్నారు. అసలు తెనాలిలో ఘటన అది ఎంత దారుణమండి. ఎవరైనా సమాజం ఒప్పుకుంటుందా అని అడుగుతా ఉన్నా. సమాజం ఒప్పుకోదే. మీరు ఇంకా కోర్టులు ఎందుకు, న్యాయస్థానాలు ఎందుకు, ఏంటి అసలు? ఇప్పుడు మీరు చేతిలోకి తీసేసుకుని నడి రోడ్డు పైన ప్రజల్ని ఈ రకంగా చిత్రవాద పెడతారా? ఒకవేళ నిజంగా తప్పు చేశారు అనుకోండి, కోర్టులు ఉన్నాయి కదా, న్యాయస్థానాలు ఉన్నాయి కదా, శిక్ష వేస్తారు. ఆ శిక్ష వేసినప్పుడు నిజంగా అంత పెద్ద ఘోరమే చేస్తే ఉరి శిక్ష వేయమనండి. ఇంకా రాజ్యాంగం ఎందుకు? మీకు నచ్చినట్టు మీరు రోడ్ల పైన పెట్టి చితకబాదేస్తా ఉంటే ప్రజాస్వామ్యం ఉందా లేదా అని అడుగుతా ఉన్నా. ఇది ఒక్కసారి ప్రజల్ని ఒకసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎందుకు ఇలా బరి తెగిస్తారని అంటే, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతూ ఉంది. రెడ్ బుక్ పెట్టుకుంటున్నారు. దాన్ని ఇప్పుడు కొంతమంది నేషనల్ మీడియాలో కూడా కొంతమంది మాట్లాడడం ఏంటంటే, రెడ్ బుక్ బ్లడ్ బుక్ అని అడుగుతా ఉన్నారు. ఇదేం బుక్ అని అడుగుతున్నా. అంటే ఇంత దారుణంగా చిత్రహింసలు పెడతారా అని అడుగుతా ఉన్నా. ఇదే సేమ్ తెనాలిలో ఇదే ఇష్యూ జరిగింది. మరి గోల్డ్ స్మిత్ ని వేధించడం వల్ల ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు.
మరి ఇలాంటి ఘటనలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా రాజమండ్రిలో లిక్కర్ రాజమండ్రిది ఉందా? పెట్టాలా? ఈ లోపల ఇంకోటి పెట్టు, ఫోటో పెట్టమ్మా, నీకు ఫోటో పంపించాను. తెనాలిలో సరే ఇది అయిపోనివ్వండి, పెట్టు పెట్టు. ఇది కాకుండా ఇది రేషన్ పెట్టు. ఎక్కడెక్కడది? శ్రీకాకుళమా? రేషన్ ఇబ్బందులు ఇక్కట్లు ఎంత పడతా ఉన్నారనేది ఒక్కసారి మనం చూద్దాం. ఎందుచేతనంటే ఈయన చెప్తా ఉన్నాడు, చాలా మంది కమెంట్స్ రూపేలా లేకపోతే ఇంకోటి ఇంకోటి చెప్తా ఉన్నారు. ఏంటి రేషన్ తీసుకోవడానికి కనీసం రేషన్ షాప్కి వెళ్ళలేరా? జగన్ గారు మరీ సోమరిపోతులను చేశారు ప్రజల్ని కొంతమంది చెప్తా ఉన్నారు. ఈ కుహూనా మేధావులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చర్చలు పెట్టి మరీ చెప్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఒక పక్కన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులకు అందరికీ చాలా మందికి ఉపాధి కల్పిస్తూ ప్రజలకి సౌకర్యవంతంగా చేస్తా ఉన్నారు. ఇప్పుడు రేషన్ షాపుల దగ్గర లైన్లో నుంచోవాల్సిన అవసరం ఏంటండి ప్రజలకి? జగన్ గారు ఒక అద్భుతమైన కార్యక్రమం తీసుకున్నారు. తీసుకున్నప్పుడు తప్పే ఉందండి. ఇప్పుడు ఇంటింటికి రేషన్ కాకపోయినా వీధి చివరిన వచ్చి నుంచుంటే ఆ పలానా టైంలో అందరూ వచ్చి ఒకసారి వచ్చి రేషన్ తీసుకుంటా ఉన్నారు. నిన్న శ్రీకాకుళంలో ఏ రకంగా ప్రజలు ఇక్కట్లు పడతా ఉన్నారో ఒక్కసారి ఆ వీడియో చూద్దాం. అసలు ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారు. ఇదండి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇది జస్ట్ ప్రారంభం మటుకే. ఇంకా ఉండే రోజుల్లో ఇంకా ఏ రకంగా ఇబ్బందులు పడతా ఉంటారు. ఇదే సేమ్ ఎండియు ఆపరేటర్స్ ఆటోల్లో విజయవాడ వరదలకి ఎంత పని చేశారండి? వాళ్ళకి ఏం చెప్పారు? వాళ్ళకి మాయమాటలే, మీరు చాలా అద్భుతంగా పనిచేశారు, ఇంకా పని చేయండి, మీ ఉద్యోగాలు నిలుపుతామని. ఇవాళ ప్రజలు ఇక్కట్లు కనబడతా ఉన్నాయి. రేపు వచ్చేదేమో కరోనా కేసులు కూడా పెరుగుతాయని చెప్తా ఉన్నారు. మళ్ళీ రేషన్ ఒకవేళ నిజంగానే కనుక కరోనా విపరీతంగా పెరిగితే అప్పుడు ఏ రకంగా పరిస్థితులు ఉంటాయో ఒకసారి ప్రజలను కూడా ఒకసారి గమనించాల్సిందిగా, ఆలోచన చేయాల్సిందిగా మరి కోరుతా ఉన్నా. ఇది మటుకి ముమ్మాటికి కూడా న్యాయ పోరాటం చేస్తాము.
ప్రజలకి సౌకర్యం first point. MDU operators first పక్కన పెడితే ప్రజలకి సౌకర్యము, రేషన్ డైరెక్ట్ గా డోర్ డెలివరీకి తీసుకెళ్ళడం అనేది ప్రజలకు సౌకర్యం, సౌకర్యం లేకుండా చేసే కార్యక్రమం. రెండోది గాలికి వదిలేశారు. ఎండియు ఆపరేటర్స్ ఇంకొక 18 నెలలు కాల వ్యవధి ఉన్నప్పటికీ కూడా జీవోని రద్దు చేసేసి, ఇప్పుడు గవర్నమెంట్ అంటే ఏంటండి, it's continuous body. నిన్న జగన్ గారు ఉన్నారు, ఇవాళ మీరు వచ్చారు. మీరు ఏదైతే జీవో ప్రజల సౌకర్యార్థము లేకపోతే నిరుద్యోగులకు అవకాశం కల్పిస్తూ ఇచ్చిన దాన్ని మీరు రద్దు చేస్తున్నారు. దాన్ని మేము న్యాయ పోరాటం చేస్తాం, కోర్టులకు వెళ్తున్నాము, ఆల్రెడీ కోర్టుకు వెళ్ళాము. వాళ్ళు జడ్జి గారు కూడా మీది ఏదైతే గవర్నమెంట్ పాలసీ మ్యాటర్ అయినప్పటికీ కూడా అన్యాయం జరుగుతుందని వెకేషన్ కోర్టులో హైకోర్టు వారు నంబరింగ్ తీసుకున్నారు. లంచ్ మోషన్ మూవ్ చేస్తాం వెకేషన్ కోర్టులో. అండ్ వెకేషన్ కోర్టులో జనరల్ గా జరిగేవి ఏంటండి, చాలా ఇంపార్టెంట్ అయితే కానీ తీసుకోరు. మరి అలాంటిది ఎంత important issue, government policy matter అయినప్పటికీ కూడా అన్యాయం జరుగుతుందని కోర్టు భావించింది కాబట్టి నంబరింగ్ తీసుకుంటే అప్పుడు వాళ్ళు గవర్నమెంట్ ప్లీడర్లు 25 మంది ప్లీడర్లు వచ్చేసి 4 వారాలు టైం ఇవ్వడం జరిగింది. ఇది జరిగిన అంశము. ఇది ప్రభుత్వానికి ఏ రకంగా ఒక చెంపపెట్టు అనేది ఒకసారి ఆలోచన చేయాల్సిందిగా కోరుతాం. ఇది కాకుండా పరిస్థితులండి, ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ వర్గ ప్రజలు కూడా సంతోషంగా లేరు అనేది కనబడతా ఉంది. మళ్ళీ ఈ మధ్య ఇంకొకటి ఏదో స్టేట్మెంట్ చూసాను, అదేదో ఒకసారి ఓపెన్ చేయమ్మా, చూపించారు కదా. ఆ స్టేట్మెంట్ ఏంటంటే 4వ తారీఖు అంట మేము ప్రజల పల్స్ పట్టుకుని మేము మాట్లాడుతున్నాం ఇవాళ వెన్నుపోటు దినోత్సవం అని 4వ తారీఖు. వీళ్ళు అంటున్నారు 4వ తారీఖు అంట కొత్త పండుగ అంట, దీపావళి, సంక్రాంతి, రంజాన్ అన్ని కలిపి పండుగ చేస్తారంట వాళ్ళు.
వేడే విరగడైన రోజే, వేడే విరగడైన రోజే.
నేను అడుగుతా ఉన్నా, అసలు మీరు ఏం చేశారని అడుగుతున్నా. జగన్ గారి టైంలో మేము ఇచ్చిన హామీలన్నిటిని కూడా 100కి 90% నిలబెట్టుకున్న ఘనత కీర్తి మాది. మీరేం చేశారు? ఒక్క హామీ ఒక్కటి చెప్పండి మచ్చుకి. సూపర్ 6 సూపర్ 7 పక్కన పెడితే 140 హామీలు ఇచ్చారు. 140 హామీల్లో ఏ హామీ నిలబెట్టుకున్నారని అడుగుతున్నా. బోల్డ్ అలా నేను చెప్పుకుంటూ వెళ్తే ఇంత పెద్ద లిస్ట్ ఉంటది. ఏది నిలబెట్టుకున్నారు? ఏది లేదు. కేవలము అబద్ధాలు మాయమాటలు చెప్పే కార్యక్రమం చేస్తున్నారు తప్ప ఇంకోటి కాదు. 4వ తారీఖున రాజమండ్రిలో పెద్ద ఎత్తున Ysrcp శ్రేణులతో పాటు ప్రజలను కూడా కలుపుకుని మమేకం చేసుకుని 4వ తారీఖున ఏదైతే ప్రభుత్వము మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చారో ఆయన చేసిన అబద్ధపు మాటలు, ఆయన చేసిన ప్రజల్ని నమ్మించి వంచించి మోసం చేసి అధికార పీఠం ఎక్కారు. అధికార పీఠం ఎక్కిన తర్వాత వాళ్ళు తెలుగుదేశం ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతూ అరాచకాలు, మోసాలు, అన్యాయాలపై గలమెత్తుతూ 4వ తారీఖున పెద్ద ఎత్తున వేల సంఖ్యలో సబ్ కలెక్టర్ ఆఫీస్కు వెళ్ళి మేము అక్కడ నిరసన తెలిపే కార్యక్రమం చేపట్టబోతున్నాం. దీన్ని 4వ తారీఖున Ysrcp నిరసన కార్యక్రమము వెన్నుపోటు దినంగా దీన్ని ప్రకటిస్తా ఉన్నాం. ఇవాళ రాజమండ్రి వైఎస్ఆర్ congress పార్టీ సిటీ కార్యాలయంలో ఈ యొక్క పోస్టర్ లాంచ్ ని కూడా చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరొక్కసారి నాయకులందరినీ కూడా కంప్లీట్ చేస్తాం. మొత్తము మద్యం మత్తులో మరి ఒకసారి చూస్తే పర్మిట్ రూములుకి పర్మిషన్ ఉందా అని అడుగుతున్నా. ఆంధ్రప్రదేశ్ లో స్క్రీన్ పెద్దది. ఇది ఒక బైపాస్ రోడ్ లో ఒక బ్రాందీ షాప్ అండి. సరే, బ్రాందీ కొనుక్కున్నారు, బానే ఉంది. లోపలికి వెళ్తే పెద్ద సెటప్, అదేదో ఒక సొరంగంలో ఉంది. లోపలికి వెళ్తే ఇదో పెద్ద సిట్టింగ్. చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు కదా నేరాలు ఘోరాలు అని, ఇయే నేరాలు ఘోరాలు అంటే ఇవే. అంటే తీసి అందులో అక్కడ ఏం లేదు, స్క్రీన్ కూడా కనబడట్లేదు. ఇప్పుడు ఒకటి అంటే ఈ రకంగా పర్మిట్ రూములు లేకోకుండా మీరు ఏ రకంగా మద్యము బ్రాందీ షాపులు వెనకాల తాగిస్తారని అడుగుతున్నా. అదే విధంగా చూపించు షాప్ ఎక్కడనేది. ఇంకోండి ఇదండి బైపాస్ రోడ్ లో ఈ షాపు. ఇలాగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పర్మిట్ రూములు వేల కొద్ది పర్మిట్ రూములు ఉన్నాయి. అదే విధంగా వేల కొద్ది 60,000 బెల్ట్ షాపులు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఎవడైనా బెల్ట్ షాప్ పెడితే నా బెల్ట్ తీస్తా అన్నాడు.
మరి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 60,000 బెల్ట్ షాపులు ఉన్నాయి. మీరు 60,000 బెల్ట్లు తీయాలి. ఏమండి బాబు గారు, 60,000 బెల్ట్లు తీస్తే కానీ సరిపోదండి. ఇది ఆంధ్రప్రదేశ్లో జరిగేది. ఇంకొకటి గుంటూరులో, అది పెట్టానా నీకు వీడియో లేదా? ఇదండి గుంటూరులో నాణ్యమైన మద్యం తాగి అక్కడ పెట్టు. ఇది చాలా మంచి ప్రభుత్వం, చక్కగా రాత్రి లేదు పగలు లేదు, తాగుడో తాగుడు. మరి ఈ స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో మధ్యాంధ్రప్రదేశ్ చేస్తా ఉన్నారు. నేను హెచ్చరిస్తా ఉన్నా, ఏదైతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారిని కానీ యంత్రాంగాన్ని కానీ హెచ్చరిస్తా ఉన్నాం. పర్మిట్ రూములు ఎక్కడైతే రాజమండ్రి వ్యాప్తంగా ఉన్నాయో ఇమ్మీడియట్ గా క్లోజ్ చేయండి. లేని పక్షంలో మేము వెళ్తాం, ఆ పర్మిట్ రూముల దగ్గరకు వెళ్ళి ఇవన్నీ కూడా బంద్ చేయిస్తాం. మీరు ఇలాగ రోడ్ల పైన ఇష్టం వచ్చినట్టు తాగించి ఇట్లాగా పబ్లిక్ కి అసౌకర్యం కల్పించే కార్యక్రమం చేస్తా ఉన్నారా అని అడుగుతా ఉన్నా. ఏంటిది, కనీసం మన జ్ఞానం అనిపించట్లేదా అని అడుగుతా ఉన్నా. ఇంత దారుణంగా ఆంధ్రప్రదేశ్ అంతా కూడా మధ్యాంధ్రప్రదేశ్ ని చేసిన గనులు మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఇది కాకుండా ఫైనల్ గా ఒక అంశం ఏంటంటే డిఎస్సి పరీక్షలు అండి. డిఎస్సి పరీక్షల గురించి మరి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం అయింది, నోటిఫికేషన్ ఇచ్చారు, బాగానే ఉంది. కానీ ప్రజలందరూ కూడా సుమారుగా 5 లక్షల మంది ఎవరైతే ఆశావాహులు ఉన్నారో వాళ్ళు ఎగ్జామ్ రాస్తా ఉన్నారు. వాళ్ళు అడిగే అంశం ఏంటంటే కనీస పక్షాన 3 నెలలు 90 రోజులు అవకాశం ఇవ్వండి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత. మాకు ఆ టైం ఇవ్వకోకుండా మీరు 40 రోజుల్లో పెట్టేసి నోటిఫికేషన్ ఇచ్చేసాము, మీరు ఎగ్జామ్ రాసేయాల్సిందే అని ఏ రకంగా పెడతారని అడుగుతున్నా. ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చారు, టైం అయితే ఇవ్వాలి కదా, వాళ్ళ ప్రిపరేషన్కి టైం అయితే ఇవ్వాలి కదా.
ఇప్పుడు చాలా మంది ఏసీ రూముల్లో కూర్చున్న మేధావులు వీళ్ళందరూ చెప్తా ఉన్నారు. ఏమని చెప్తున్నారు అని అంటే, మేము నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి మీకు సంవత్సరం నుంచే తెలుసు కదా, మీరు ఎందుకు ప్రిపేర్ అయ్యి ఉండాలి కదా అని అడుగుతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, వీళ్ళు ఎంతసేపు 365 రోజులు చదువుకుంటా ఉంటారా? వాళ్ళందరూ కూడా మధ్యతరగతి కుటుంబీకులు, వాళ్ళు ఏదో ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. మరి వాళ్ళు ఉద్యోగాలు చేసినప్పుడు ఎక్కడో ప్రైవేట్ స్కూల్లోనో లేకపోతే ఇంకొకటో ఏ కంప్యూటర్ ఆపరేటర్ల కిందనో లేదా ఎక్కడో ఏదో పని చేస్తూ ఉంటారు. వాళ్ళు సెలవు పెట్టుకోవాలి కదా. ఇప్పుడు ఆశావాహులు అంటే ఏంటండి, అందరూ కూడా నిరుద్యోగులు, ఏదో ఒక చిన్న చిన్న ఉద్యోగాలు లేకపోతే ఇంకొకటో ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటారు. మరి వాళ్ళు అక్కడ సెలవు పెట్టుకుని వచ్చి కనీసం ఒక 3 నెలలు కాల వ్యవధి ఉంటే సుమారుగా 18 సబ్జెక్టులు ఉన్నాయంట. మరి అవన్నీ కూడా రాయాలి అని అంటే, ప్రిపేర్ అవ్వాలి అని అంటే కనీసము 3 నెలల కాల వ్యవధి ఇవ్వాలి. ఏ రకంగా చేస్తా ఉన్నారు? ఒక్కసారి ఒక ఆశావాహుడు, ఒక వ్యక్తి కూడా మాట్లాడింది
Economy, geography, polity, Telugu, English, maths, 5 మెథడాలజీలు, GK, current perspective education, general psychology, మీరు లెక్క పెడితే 18 సబ్జెక్ట్ సార్.
వినండి.
ఒక సబ్జెక్ట్కి 5 రోజులు తీసుకున్నా కనీసం 90 రోజులు లేకపోతే రివిజన్ కూడా చేయలేము సార్. కొంతమంది మేధావులు మాట్లాడుతున్నారు గత.
రాజమహేంద్రవరంలో రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో fair price shops, ration shops June 1వ తారీఖు నుంచి ప్రారంభించారు. కానీ రాజమహేంద్రవరము మారుమూల ప్రాంతం కదండి, ఎక్కడో దీవుల్లో ఉంది ఈ ప్రాంతం. మరి ఈ ప్రాంతంలో ఫెయిర్ ప్రైస్ షాప్స్ ని 175 నియోజకవర్గాల్లో ఇది ఒక్క నియోజకవర్గమే నాకు తెలిసి ఓపెన్ చేయలే. ఏంటి కారణాలు ఏంట్రా అని మొత్తం కనుక్కుంటే ఆఫీసర్లని, స్థానిక శాసనసభ్యులు ఈవీఎం ఎమ్మెల్యే గారు ఊర్లో లేరంట. ఏంటి దానికి కారణం ఏంటి, ఊర్లో లేకపోతే ఫెయిర్ ప్రైస్ షాపులు ఓపెన్ చేయడానికి కారణం ఏంటి అని కనుక్కుంటే మరి చెప్తా ఉన్నారు. మరి ఎంతవరకు నిజం నాకు కూడా తెలీదు. ఈవీఎం ఎమ్మెల్యే గారు సతీమణి గారి పుట్టినరోజు అంట. బాబుదా పుట్టినరోజు అంట. వారి అబ్బాయి గారి పుట్టినరోజు అట. అందు గురించి ఆయన హైదరాబాద్ లో ఉన్నాడంట. అందు గురించి ఓపెన్ చేయడం కుదరట్లేదంట. నాకు అర్థం కావట్లేదు.
ఏంది స్వామి ఇది? ఇదేమన్నా రాజమండ్రి అంటే మీ జాగీరా? రాజమండ్రిలో లక్షల మంది మహిళలు ఉన్నారు. వాళ్ళంతా కూడా 1వ తారీఖున రేషన్ తీసుకోవాలని అనుకుంటారు. మీరు ఊర్లో లేకపోతే రేషన్ షాపులు ఓపెన్ చేయడానికి వచ్చి నష్టం ఏంటని అడుగుతున్నా. మీరు ఊర్లో లేకపోతే మీరు పుట్టినరోజులు కాకపోతే మీ ఇష్టం, ఏమేం జరుపుకోండి, ఎవడొద్దన్నాడు? మీరు ఊర్లో లేకపోతే ఫెయిర్ ప్రైస్ షాపులు ఎందుకు ఓపెన్ చేయకూడదు అని అడుగుతున్నా. ఈ సూటి ప్రశ్న. ఏంటి ఇంత అన్యాయమా? ఇదేమన్నా మీ జాగీరా, లేకపోతే ఇదేమన్నా రాచరికమా? ఏంటిది? ఇప్పుడు ప్రభుత్వం చాలా గొప్పగా ఫెయిర్ ప్రైస్ షాపుల గురించి సాక్షాత్తు డిప్యూటీ సీఎం ఇలాకాలో మరి నిన్న సివిల్ సప్లైస్ మినిస్టర్ వచ్చి అక్కడ ఇనాగ్రేట్ చేశాడు. ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ వచ్చి ఇనాగ్రేట్ చేశాడు. ఈయన మట్టుకి ఇక్కడ ఉండకుండా హైదరాబాద్ లో ఉంటాడు. నువ్వు ఇనాగ్రేట్ చేస్తే ఏంటి, చేయకపోతే ఏంటి? ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒక్కసారి ప్రజల్ని ఆలోచన చేయమని కోరుతాం. ఇది కాకుండా ఏదో ఇద్దరు కలిపి ఒకటి పట్టిస్తాం. ఓకే, బయట మంచి ఫోటో వస్తుంది.
జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్,
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, మార్గాని భరతరామ్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.